డ్రగ్స్ రహిత దేశమే ధ్యేయంగా బీజేపీ ఆధ్వర్యంలో Hyderabad నెక్లెస్ రోడ్ లో నమో యువ త్రీ కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, B J P chief Ramachandra Rao, M P Etela Rajender పాల్గొన్నారు. పదకొండేళ్లుగా మోడీ అవినీతి రహిత పాలన అందిస్తున్నారని కిషన్ రెడ్డి అన్నారు. నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదిగిందన్నారు. త్వరలోనే మూడో స్థానంలోకి రాబోతుందన్నారు. దేశాభివృద్ధికి డ్రగ్స్ ఆటంకమని కిషన్ రెడ్డి అన్నారు. నో డ్రగ్స్ పేరిట ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ తీసుకోవాలన్నారు.
అన్న ఒకసారి అందరు కూడా.
యువత డ్రగ్స్ కి దూరంగా ఉండాలని ఎంపీ ఈటల రాజేందర్ పిలుపునిచ్చారు. యువత ద్వారానే డ్రగ్స్ రహితంగా దేశంగా భారత్ మారుతుందని అన్నారు.
ఈరోజు మన ప్రధానమైనటువంటి పట్టి పీడిస్తున్నటువంటి సమస్యల్లో డ్రగ్స్, మద్యము ఈరోజు మనము ప్రధానంగా చాలా పెద్ద సమస్యగా ఉంది. ఏదైతే యువశక్తి నైపుణ్యానికి, యువశక్తికి సంబంధించినటువంటి మేధస్సుకు, దేశ అభివృద్ధికి ఇది ఒక ఆటంకంగా ఉంది. ప్రాథమిక పాఠశాల నుంచి మొదలు పెడితే యూనివర్సిటీస్ వరకు, ఈరోజు బస్తీల నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద టెక్ కంపెనీల వరకు, ఈరోజు చిన్న చిన్న పరిశ్రమల నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద ఉత్పత్తులు తయారు చేసేటువంటి అన్ని ప్రాంతాలలో కూడా ఈరోజు డ్రగ్స్ పెద్ద సమస్యగా మారింది. యువత ఏదైతే తమలో టాలెంట్ ఉంటుందో ఆ టాలెంట్ బయటికి రాకుండా ఈ డ్రగ్స్ ప్రధాన అడ్డంకిగా మారింది. ఈ దేశం వేగవంతంగా అభివృద్ధి జరగాలంటే ఈరోజు మనము డ్రగ్స్ ను పూర్తిగా అరికట్టాలి. నో డ్రగ్స్ పేరు మీద ప్రతి ఒక్కరు కూడా ప్రతిజ్ఞ తీసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డ్రగ్స్ ను పూర్తిగా నిర్వీర్యం చేయాలి. డ్రగ్స్ ఉపయోగించేటువంటి వాళ్ళను కౌన్సిలింగ్ చేయాలి. ఆ రకంగా డ్రగ్స్ ను మన దేశం నుంచి పారదోలాల్సినటువంటి అవసరం ఉంది.
ఎక్కడ చూసినా పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు, పేరున్న విశ్వవిద్యాలయాలు కూడా ఎట్లా డ్రగ్స్ కు నిలయమైపోయింది, ఎట్లా వ్యాపారం చేస్తున్నారు, డబ్బుల కోసం ఎట్లా కక్కుర్తి పడుతున్నారు, ఎట్లా విద్యార్థుల్ని వాళ్ళ భవిష్యత్తుని అంధకారంలో ముంచుతున్నారు. నషా ముక్తి ఈ రోజు పంజాబ్ లాంటి గొప్ప రాష్ట్రం దాని బారిన పడి పాకిస్తాన్ దుర్మార్గాలకు ఎట్లా బానిసైందో చూసినాం. కాబట్టి ఇవాళ దేశంలో ఎక్కడ కూడా నషతో విద్యార్థులు గాని యువకులు గాని చెడిపోవద్దంటువంటి భావ దాంట్లో భాగంగానే ఇవాళ ఇలాంటి మ్యారథాన్ రన్ మనం చేస్తా ఉన్నాం. కాబట్టి తప్పకుండా దీనిలో పాల్గొన్న అందరికి కూడా రాబోయే కాలంలో రాబోయే కాలంలో మోడీ గారు ఏ సేవా పక్షంలో భాగంగా ఇవన్నీ మనకు పిలుపునిచ్చిందో ఇది కంటిన్యూస్ గా విద్యార్థుల్ని చైతన్యపరచడం, యువకుల్ని చైతన్యపరచడం, రాబోయే కాలంలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి శక్తిని, యుక్తిని ఇవ్వాలనేటువంటి కళ ఏదైతే ఉందో మోడీ గారి కళ, దాన్ని సాకారం చేయడంలో మీరంతా కూడా భాగం పంచుకోవాలని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.